హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గత పరీక్షల్లో TETలో అడిగిన పరిసరాల విజ్ఞానం ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఒకే రకమైన మొక్కలను ఒకే చోట అధిక సంఖ్యలో సాగు చేస్తే దాన్ని ఈ విధంగా అంటాం. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పంట. రెండవ ప్రశ్న, మొట్టమొదటి సంపూర్ణ కృత్రిమ దారం. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ నైలాన్. తర్వాత ప్రశ్న, ఒక పదార్థం మండే అత్యంత కనిష్ట ఉష్ణోగ్రత. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ జ్వలన ఉష్ణోగ్రత. నాలుగవ ప్రశ్న, ఖగోళ వస్తువులు మరియు సంబంధిత దృగ్విషయాల అధ్యయనాన్ని ఈ విధంగా పిలుస్తారు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ఖగోళ శాస్త్రం. ఐదవ ప్రశ్న, కస్కుట మొక్క దీనికి ఉదాహరణ. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పరపోషకం. తర్వాత ప్రశ్న, సంయోగ బీజాల సంయోగ ఫలితంగా ఏర్పడే కణం. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ సంయుక్త బీజం. నెక్స్ట్ ప్రశ్న, విద్యుత్ ప్రవాహపు అయస్కాంత ఫలితంపై ఆధారపడి పనిచేసే పరికరం. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ విద్యుత్ గంట. తర్వాత ప్రశ్న, భారతదేశపు మొట్టమొదటి రిజర్వ్ అటవీ ప్రాంతం. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ సాత్పురా జాతీయ ఉద్యానవనం. తర్వాత ప్రశ్న, సామాజిక ఉద్యమకారుడు బెజవాడ విల్సన్కు ఇచ్చిన award. Answer second option Jnanpith Ramon Magsaysay award. తర్వాత ప్రశ్న, గుండెలోని పై రెండు గదులు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కర్ణికలు. తర్వాత ప్రశ్న, అధికంగా ఉన్న ఉత్పత్తులు లేదా వస్తువులను ఇతర దేశాలకు పంపే విధానము.
ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఎగుమతి. తర్వాత ప్రశ్న, అయస్కాంత పదార్థ జతను ఎన్నుకోండి. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఇనుము, కోబాల్ట్. ఇప్పుడు సోషల్ స్టడీస్ చూద్దాం. బొబ్బిలి యుద్ధం వీరి మధ్య జరిగింది. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ విజయనగరం మరియు బొబ్బిలి. తర్వాత ప్రశ్న, కైలాసనాథ దేవాలయం ఇక్కడ గలదు. Answer second option Kanchipuram. తర్వాత ప్రశ్న, ప్రపంచ జల దినోత్సవంను ఈ రోజున జరుపుకుంటారు. Answer first option March 22. తర్వాత ప్రశ్న, విస్థాపన వ్యవసాయానికి సంబంధించి సరికాని జతను గుర్తించండి. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ లేడాంగ్, అర్జెంటీనా. తర్వాత ప్రశ్న, అస్మక మహా జనపదం ఈ నది ఒడ్డున ఉండేది. Answer third option Godavari. తర్వాత ప్రశ్న, ఆర్య సత్యాలు వీరి యొక్క బోధనలు. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ గౌతమ బుద్ధుడు. తర్వాత ప్రశ్న, ప్రజలు వీరి కాలంలో తమ ఇండ్లలో నాణేలను ముద్రించారు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ మహమ్మద్ బిన్ తుగ్లక్. తర్వాత ప్రశ్న, బ్రిటిష్ ఇండియాలో ఇతని కాలంలో శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి ప్రవేశపెట్టబడింది. Answer fourth option Charles Cornwallis. తర్వాత ప్రశ్న, కొండపల్లి కోటను నిర్మించినది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ముసునూరి నాయకులు. తర్వాత ప్రశ్న, మౌర్యుల పరిపాలన గురించి తెలుసుకోవడానికి ఈ గ్రంథం ఒక ఆధారం. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ఇండికా. ఈ గ్రంథాన్ని మెగస్తనీసు రచించాడు. తర్వాత ప్రశ్న, కాకతీయుల కాలంలో పేరిణి నాట్యాన్ని ఈ సమయంలో ప్రదర్శించేవారు. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ యుద్ధాలు.
తర్వాత ప్రశ్న, ప్రపంచంలో జల విద్యుత్తును అభివృద్ధి చేసిన మొదటి దేశం? Answer first option Norway. తర్వాత ప్రశ్న, పాఠశాలలో నిర్దేశించిన లక్ష్యాలను ఉద్దేశాలను రూపుదిద్దేటట్లు చేయడానికి ఒక కళాకారుడిలాగా ఉపాధ్యాయుడు ఉపయోగించే సాధనమే కరికులం అన్నది. Answer fourth option Cunningham. ఇక్కడ కళాకారుడు అనగానే కన్నింగ్హామ్ గుర్తు రావాలి సార్. తర్వాత ప్రశ్న, ఒంటెను ఎడారి ఓడ అనడానికి కారణం ఏమిటి? ఈ ప్రశ్న యొక్క విద్యా ప్రమాణము. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ విషయ అవగాహన. తర్వాత ప్రశ్న, విద్యార్థి రాసిన పరీక్షను మదింపు చేయడంలో ఉపాధ్యాయులకు సహాయపడునది. Answer first option rubrics. తరువాత ప్రశ్న, సాంఘిక శాస్త్రంలో విషయావగాహనకు గల భారత్వ శాతం? Answer third option 40. తర్వాత ప్రశ్న, పిల్లలు రాసిన కథలు, గేయాలు, చిత్రాలు మరియు ఉత్తరాలు ఉన్న దస్త్రాన్ని ఇలా పిలుస్తారు. Answer first option portfolio. చివరి ప్రశ్న, విద్యా లక్ష్యాలను ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుసుకునే విధానమే మూల్యాంకనం అని నిర్వచించినది. Answer Ralph Taylor. Answer Ralph Taylor, third option. Thank you friends. ఈ గత పరీక్షల్లో గల ప్రశ్నలను బాగా పునశ్చరణ చేయడం వలన వీటిలో కొన్ని ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. అట్ the same time ఏ భాగాల నుండి మనకు ప్రశ్నలు వస్తున్నాయో తెలుసుకొని తదనుగుణంగా సిలబస్ను పూర్తిగా చదివే అవకాశం ఉంది. సో మన విజయానికి చాలా దోహదం చేస్తుంది. దయచేసి మీరు మేము పెట్టే ప్రతి వీడియోను చూసి మమ్మల్ని ఆదరించి మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ కోరుచున్నాను. నా నెక్స్ట్ వీడియో మ్యాథమెటిక్స్ కూడా మీకు విపులంగా వివరించడం జరుగుతుంది. Thank you.
Audio Jungle.